ప్రేమికుల రోజు అంటేనే ప్రపంచవ్యాప్తంగా ప్రేమికులందరూ గాల్లో విహరించే రోజు. ఆ రోజు కోసం ప్రేమికులందరూ ఎంతగానో ఎదురుచూస్తారు. ప్రతి ఏటా ఫిబ్రవరి 14వ తేదీన ప్రపంచవ్యాప్తంగా ప్రేమికుల దినోత్సవాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఇక ఈ నెల 14వ తేదీన కూడా ప్రేమికులు వ్యాలంటైన్ డేను జరుపుకున్నారు కదా. పార్ట్నర్స్ కు గిఫ్ట్స్, గ్రీటింగ్ కార్డ్స్, ఫ్లవర్స్ ఇస్తూ తమ ప్రేమని వ్యక్తం చేశారు. ఓ వారం ముందు నుంచే రకరకాల డేలను జరుపుకుంటూ lovers హంగామా చేస్తుంటారు. అయితే కామన్ గా ప్రేమికులందరూ ఓ ఏజ్ వచ్చాక తల్లిదండ్రులకు తమ ప్రేమ విషయం తెలిపి వివాహం చేసుకోవాలనుకుంటారు. కానీ మన దేశంలో లవ్ మ్యారేజ్ కాన్సెప్ట్ చాలా మంది పేరెంట్స్ కు నచ్చదు. ఇరు కుటుంబాల నుంచి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటారు. కొందరు తల్లిదండ్రుల మాటను గౌరవించి పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుంటే, మరికొంతమంది ఇంట్లో నుంచి పారిపోయి చేసుకుంటారు. అయితే ఇలా పారిపోయి పెళ్లిళ్లు చేసుకునే జంటల కోసం ఆశ్రయం కల్పించే ప్రేమికుల ఆలయం హిమాచల్ ప్రదేశ్లో ఉంది. హిమాచల్ ప్రదేశ్ ప్రకృతి సౌందర్యానికి ప్రసిద్ధి చెందింది. ఈ అందమైన దృశ్యాల మధ్య కులూలోని షాంగాడ్ గ్రామంలో ఒక పురాతన శివాలయం ఉంది. షాంగ్చుల్ మహాదేవ్గా ప్రసిద్ధి చెందిన ఈ శివాలయం సుమారు 128 బిఘాల విస్తీర్ణంలో విస్తరించి ఉంటుందట. తల్లిదండ్రులు పెళ్లికి అంగీకరించకపోతే ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిన ప్రేమ జంటలకు ఈ గుడిలో పెళ్లి చేసి 6 నెలల పాటు ఆశ్రయం కల్పిస్తారట. పైగా అన్ని సౌకర్యాలు కల్పించడంతో పాటు కుటుంబీకులు పోలీసుల నుంచి ఎలాంటి అవాంతరాలు ఎదురవ్వకుండా రక్షణగా నిలుస్తారు. ఈ టెంపుల్కు వెళ్లిన ప్రేమ జంటల విషయంలో కూడా పోలీసులు జోక్యం చేసుకోలేరట. ఆలయం లోపలికి రావడానికి కూడా పోలీసులకు అనుమతి లేదు. షాంగ్జుల్ మహాదేవాలయం మహాభారత కాలం నాటిదని భావిస్తున్నారు. అగ్యత్యుల కాలంలో పాండవులు ఈ గ్రామానికి వచ్చారు. కౌరవులు వారిని వెంబడించినప్పుడు శివుడు పాండవులను రక్షించాడట. అలాగే ఆలయ సరిహద్దుకు ఎవరు వచ్చినా తానే వారిని రక్షించి అండగా నిలుస్తానని చెప్పాడట.